శ్రీ గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గత 22వ అధ్యాయము దంతిల కోహల శాప విముక్తి కథాశ్రవణము. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస మహిమ ఇట్లు వివరించుచున్నాడు. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు ఇట్లు అడిగెను. మహాముని, ఇహపర సౌఖ్యములనిచ్చు వైశాఖ మహిమలను ఎంత విన్నను నాకు తృప్తి కలుగుటలేదు. నెపములేని ధర్మము, శుభకరములగు విష్ణు కథలు, చెవులకింపైన శాస్త్ర శ్రవణము ఎంత విన్నను తృప్తి కలుగదు. ఇంకను వినాలని అనిపించును. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యము ఫలించుటచే మహాత్ముడవైన నీవు అతిథివై నా ఇంటికి వచ్చితివి. నీవు చెప్పిన ఈ అమృతోపదేశమును విని బ్రహ్మ పదవిని ముక్తిని నా మనసు కోరుటలేదు. కావున నా యందు దయ ఉంచి ఇంకను శ్రీహరికి ప్రియములగు దివ్యములగు ధర్మములను వివరింపగోరుచున్నాను అని ప్రార్థించెను. శృతకీర్తి మాటలను విని శృతదేవ మహాముని మిక్కిలి సంతసించి ఇట్లనెను. వైశాఖ ధర్మముల మహిమను వివరించు మరి యొక్క కథను చెప్పెదను వినుము. పంపా తీరమున శంకుడను పేరుగల బ్రాహ్మణుడుండెను. అతడొకప్పుడు బృహస్పతి సింహరాశి అందుండగా గోదావరి ప్రాంతమునకు వచ్చెను. అతడు భీమరథీ నదిని దాటి ముళ్ళు రాళ్ళు కల అడవిలో ప్రయాణము చేయుచు వైశాఖ మాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయమున అలసి ఒక వృక్షము నీడలో కూర్చుండెను. అప్పుడొక బోయవాడు వింటిని పట్టుకొని అచటకు వచ్చెను. అతడు దయాహీనుడు, సర్వప్రాణులను హింసించువాడు. సూర్యుని వలె ప్రకాశించుచు రత్నకుండలములను ధరించిన శంకుని పీడించి వాని వద్దనున్న కుండలములను, గొడుగును, పాదుకలను, కమండములను లాగుకొనెను. తరువాత ఆ బ్రాహ్మణుని పొమ్మని విడిచెను. శంకుడును అచటి నుండి కదలెను. ఎండకు కాళ్ళు కాలుచుండగా త్వరగా గడ్డియున్న ప్రదేశమున నిలుచుచు చెట్ల నీడలయందు వెదకి నిలుచుచు త్వరగా పోవుచు మిక్కిలి బాధపడుచు ప్రయాణమును కొనసాగించెను. అతడు బాధపడుచు వెళ్ళుచుండగా బోయవానికి వాని యందు దయ కలిగెను. వాని పాదుకలను తిరిగి వానికీయవలనను ఆలోచన కలిగెను. దొంగతనముచే గ్రహింపబడినవైనను శంకుని పాదుకలు తనవే అని వాని అభిప్రాయము. ఆ కిరాతకుడు దయావంతుడై శంకుని నుండి తాను దొంగలించిన పాదుకలను వానికి తిరిగి ఇచ్చెను. ఇట్లిచ్చుట వలన నాకు కొంత అయినా పుణ్యము కలుగును కదా అని భావించెను. శంకుడును కిరాతకుడిచ్చిన పాదుకలను ధరించి మిక్కిలి సంతృప్తిని పొందెను. సుఖీభవ అని వానిని ఆశీర్వదించెను. వీని పుణ్యము పరిపక్వమైనది. వైశాఖమున ఇతడు దుర్బుద్ధియగు కిరాతకుడైనను పాదుకలనిచ్చెను. వీనికి శ్రీహరి ప్రసన్నుడయి వైశాఖమున ఇట్టి బుద్ధి కలిగించెనని పలికెను. ఇప్పుడు ఈ పాదుకలను ధరించి మిక్కిలి సుఖించితిని. నాకిట్టి సంతృప్తిని కలిగించిన నీవు సుఖముగా నుండుమని వానిని ఆశీర్వదించెను.
కిరాతుడును శంకుని మాటలను విని ఆశ్చర్యపడెను. నీ నుండి దోచుకున్న దానిని నీకు తిరిగి ఇచ్చితిని. ఇందువలన నాకెట్లు పుణ్యము వచ్చును? వైశాఖము శ్రీహరి సంతోషించునని అనుచున్నావు. నీవీ విషయమును వివరింపుమని శంకుని ప్రార్థించెను. శంకుడును కిరాతుని పలుకులకు ఆశ్చర్యపడెను. లోభము గల ఈ కిరాతకుడు నీవిట్లు నా నుండి దొంగలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఇట్లు వైశాఖ మహిమ అడుగుట శ్రీహరి మహిమయేనని వైశాఖమును మరలా మెచ్చెను. దుర్బుద్ధివై నా వస్తువులను లాగుకొన్నను ఎండలో బాధపడు నాయందు దయ కలిగి నా పాదుకలను ఇట్లు ఇచ్చుట మిక్కిలి విచిత్రమైన విషయము. ఎన్ని దానములు ధర్మములు ఆచరించినను వాని ఫలము జన్మాంతరమున కలుగును. కానీ వైశాఖ మాస దాన ధర్మములు వెంటనే ఫలించును కదా. పాపాత్ముడవైనను కిరాతుడవైనను దైవవశమున నీకిట్టి బుద్ధి కలిగినది. నీకింత మంచి బుద్ధి కలుగుటకు వైశాఖ మాసము శ్రీహరి దయకారణములు సుమా. శ్రీహరికి ఇష్టమైన పని నిర్మలము సంతుష్టికరము అయినచో అది ఏ ధర్మమని మనువు మున్నగువారు చెప్పిరి. వైశాఖ మాసమునకు చెందిన ధర్మములు శ్రీహరికి ప్రీతిదాయకములు, మిక్కిలి ఇష్టములు. వైశాఖ మాస ధర్మములకు సంతోషించినట్లు శ్రీహరియే ధర్మకార్యములకు సంతుష్టినందును. తపస్సులు యజ్ఞములు వానికి వైశాఖ ధర్మములంత ఇష్టములు కావు. ఏ ధర్మము వైశాఖ ధర్మమునకు సాటి లేదు. వైశాఖ ధర్మములను ఆచరించినచో గయకు, గంగానదికి, ప్రయాగకు, పుష్కరమునకు, కేదారమునకు, కురుక్షేత్రమునకు, ప్రభాసమునకు, శమంతమునకు, గోదావరికి, కృష్ణానదికి, సేతువునకు, ఎచటికిని ఏ పుణ్యక్షేత్రమునకు, పవిత్ర నదికి ఎచటికిని పోనక్కరలేదు. వైశాఖ వ్రత వివరణ ప్రసంగము గంగానది కంటే పవిత్రమైనది. ఈ నదిలో స్నానము చేసిన వారికి, ఈ ప్రసంగమును విన్నవారికి శ్రీహరి ప్రత్యక్షమగును. ఎంత ధనము ఖర్చు పెట్టినను, ఎన్ని దానములు చేసినను, ఎన్ని యాగాదులను చేసినను స్వల్పములు. భక్తిపూర్ణములగు వైశాఖ ధర్మముల వలన వచ్చు పుణ్యమునకు సాటిగావు. కావునని ఈ పవిత్రమైన వైశాఖ మాసమునకు నాకు పాదుకలను ఇయ్యవలనని నీకు అనిపించినది. ఈ మాసమంత గొప్పది కావునని దీనికి మాధవ మాసమని పేరు వచ్చినది. పాదుకలనిచ్చుటచే నీకు పుణ్యము కలుగును నిశ్చయము అని శంకుడు వ్యాధునకు వివరించెను. ఇంతలో నొక సింహము పులిని చంపుటకై వేగమున పోవుచు మార్గమధ్యమున కనిపించిన మహాగజముపై పడెను. సింహమునకు గజమునకు భయంకరమగు యుద్ధము జరిగెను. రెండును యుద్ధము చేసి చేసి అలసి నిలుచుండి శంకుడు కిరాతకుని చెప్పు మాటలను వినుట జరిగెను. వారు వెంటనే వైశాఖ మహిమను వినుట చేతను గజసింహ రూపములను విడిచి దివ్య రూపములను పొందిరి. వారిని తీసుకొని పోవుటకై దివ్యములైన విమానములు వచ్చినవి. దివ్య రూపమును ధరించిన వారిద్దరును కిరాతకునికి వైశాఖ వ్రత మహిమను చెప్పుచున్న శంకునికి నమస్కరించిరి.
కిరాతుడు శంకుడును ఆశ్చర్యపడి మీరెవరు, మాకేల నమస్కరించుచున్నారని ప్రశ్నించిరి. గజసింహములుగానున్న మీకీ దివ్య రూపములు కలుగుట ఏమనియు ప్రశ్నించిరి. అప్పుడు వారిద్దరును మేము మతంగ మహర్షి పుత్రులము, దంతిలుడు కోహలుడని మా పేర్లు. అన్ని విద్యలను నేర్చి యవనములోనున్న మా ఇద్దరిని చూసి మా తండ్రియగు మాతంగ మహర్షి, నాయనలారా, విష్ణు ప్రియకరమైన వైశాఖ మాసమున చలివేంద్రములను ఏర్పరచుడు. జనులకు విసనకర్రలతో అలసట పోవునట్లుగా విసరుడు. మార్గమున నీడనిచ్చు మండపములను ఏర్పాటు చేయుడు. చల్లని నీటిని అన్నమును బాటసారులకిచ్చి వారి అలసటను పోగొట్టుడు. ప్రాతకాలమున స్నానము చేసి శ్రీహరిని పూజింపుడు. శ్రీహరి కథలను వినుడు, చెప్పుడు అని మాకు బహువిధములుగా చెప్పెను. ఆ మాటలను విని మేము కోపగించితిమి. అతడు చెప్పిన ధర్మములను ఆచరింపలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్లు నిర్లక్ష్యముగా సమాధానములనిచ్చితిమి. ధర్మలాలసుడగు మా తండ్రి మా అవినయమునకు నిర్లక్ష్యమునకు కోపించెను. ధర్మ విముఖుడైన పుత్రుని వ్యతిరేకముగా పలుకు భార్యను, దుష్టులను శిక్షింపని రాజులను వెంటనే విడువవలయును. దాక్షిణ్యము వలన ధనలోభము చేతను పైన చెప్పిన అకార్యములను చేసినచో సూర్యచంద్రులున్నంత కాలము నరకమున ఉందురు. కావున నా మాటను వినక క్రోధావేశములతో వ్యవహరించుచున్న మీరు దంతిలుడు సింహమునగు, కోహలుడు గజముగను చిరకాలము అడవిలో నుండుడని మమ్ము శపించెను. పశ్చాత్తాపమునందిన మేము ప్రార్థింపగా జాలిపడిన మా తండ్రి కొంతకాలమునకు మీరిద్దరూ ఒకరినొకరు చంపుకొనపోవుదురు. అప్పుడే మీరిద్దరును కలిసికొందురు. ఆ సమయమున కిరాతుడు శంకుడను బ్రాహ్మణునితో వైశాఖ ధర్మములను కూడి చర్చించుటను విందురు. దైవికముగా మీరును వారి మాటలను విందురు. అప్పుడే మీకు శాప విముక్తి ముక్తి కలుగునని శాప విముక్తిని అనుగ్రహించెను. శాప విముక్తిని పొంది మా వద్దకు వచ్చి వెళ్ళుదురనియు మా తండ్రిగారు చెప్పిరి. ఆయన చెప్పినట్లుగానే జరిగినది. కృతజ్ఞులమై నమస్కరించుచున్నామని దంతిల కోహలులు చెప్పి తమ తండ్రి వద్దకు విమానములను ఎక్కి వెళ్ళిపోయిరి. వారి మాటలను విని కిరాతుడు మిక్కిలి విస్మితుడయ్యెను. శంకుడును కిరాతునితో, ఓయి, వైశాఖ మహిమను ప్రత్యక్షముగా చూసితివి కదా. వైశాఖ మహిమను వినుట వలననే దంతిల కోహలునకు శాప విముక్తి ముక్తి కలిగినవి కదా అని పలికెను. కిరాతునితోనున్న హింసాబుద్ధి నశించెను. వాని మనస్సు పరిశుద్ధమయ్యెను. అతడు పశ్చాత్తాప్తుడై శంకునకు నమస్కరించి ఇట్లనెను. అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విషయమును వైశాఖ మహిమను అంబరీషునకు వివరించు నారదుడు చెప్పెను. Vaishakha Puranam 22వ అధ్యాయము దంతిల కోహలల శాప విముక్తి కథాశ్రవణము సంపూర్ణము.